హాయ్ సంజు ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ భోగి. ఈ ఇయర్ భోగి నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఖరగ్పూర్లో సెలబ్రేట్ చేసుకుంటున్నాను. ఎర్లీ మార్నింగ్ లేచి కలర్స్తో ముగ్గులు వేసి ఇల్లు క్లీన్ చేసుకొని ఆ రోజు ముగ్గులు అన్నీ వేసుకున్న తర్వాత దేవుడికి ఇలా పూజ చేసుకుంటాం. పెద్దవాళ్ళకి కొత్త బట్టలు చూపించడం, పిండి వంటలు ఇలాంటివన్నీ చేయం. ఓన్లీ పరమాన్నం, పళ్ళు, కాయలు పెట్టి పూజ చేసుకుంటాం. సంక్రాంతి నాడు మాత్రం నార్మల్ డైలీ పూజ చేసుకున్నట్టే చేసుకుంటాం. ఏమి విశేషమైన పిండి వంటలు అలా ఏమి ఉండవు. పెద్దవాళ్ళు ఇలానే చేసుకునే వాళ్ళు, మేము కూడా ఇలానే చేసుకుంటాం. అమ్మకి, అత్తయ్యకి, కొంతమంది పెద్దవాళ్ళకి ఇలా బట్టలు చూపించి ఆకుల్లో పరమాన్నం, పళ్ళు ఇవన్నీ పెట్టి పూజ చేసుకుంటాం నార్మల్గా. ఆంధ్రాలో సెలబ్రేట్ చేసుకునే అంత గ్రాండ్గా ఉండకపోయినా అదర్ స్టేట్ కాబట్టి తెలుగు వాళ్ళు మాత్రం కొంచెం గ్రాండ్గానే చేసుకుంటారు. సంక్రాంతి నాడు భోగి మంటలు కూడా వేస్తారు. ఇక్కడ చాలామంది తెలుగు వాళ్ళు ఉన్నారు కాబట్టి పర్వాలేదు, బాగానే సెలబ్రేట్ చేసుకుంటాం. మా చిట్టి చెల్లెలు వేసిన ముగ్గు ఇది. మరొక అందమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye friends.